హలో అండి, ఇప్పుడు మనం కాకరకాయ కారం ఎలా తయారు చేసుకున్నాం చూసారా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ కారం అంటే మామూలుగా ఉండదు. ఇది ఏంటంటే మనం ఎలా తయారు చేసుకోవాలో ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం ఎలా తయారు చేసుకోవాలో మొత్తం చూసేద్దామండి. ఇంకెందుకు ఆలస్యం, ఇది కనుక కొంచెం మనం ఈ కాకరకాయ కారం చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎన్నాళ్ళైనా సరే స్టాక్ పెట్టుకొని చక్కగా తినటానికి చాలా బాగుంటుంది. ఏమీ కూరలు లేనప్పుడు ఇది వేసేసుకొని కొంచెం నెయ్యి సుక్క వేసేసుకొని తిన్నామంటే అన్నమంతా దీంతోనే తినేస్తాము. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దామా? Let's start video. ఎలా ఉన్నారు? పావు కిలో కాకరకాయలు తీసుకొని మనం కాకరకాయ కారం ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామా. ఫస్ట్గా ఒక పావు కిలో కాకరకాయలు మనం ఇలా పీలప్ చేసుకున్నాము. చక్కగా మంచిగా పీల్ చేసేసుకోవాలి పైన ఈ గనుపుని. ఇప్పుడు కాకరకాయని చక్కగా మంచిగా సన్నగా తరుక్కుందాము. వీటిని కట్ చేసుకుంటే సన్నగా చూడండి, ఇలా కట్ చేసుకుందాం అన్నిటిని. ఇప్పుడు చక్కగా వీటిని కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకున్నామండి. వీటిని కావాలంటే ఉప్పు వేసుకొని మనం కొంచెం గట్టిగా పిసికేసి ఆ నీళ్ళు తీయొచ్చు, లేకపోయినా పర్లేదండి. చేదేమి అంతగా ఏమి అనిపించదు. ఓ మజ్జిగలో వేసి ఉడకబెట్టి అన్నీ చేయని అవసరం ఏమి ఉండదు. కొంతమంది అలా చేస్తారు కానీ అలా ఏం అవసరం లేదు. వీటిని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను నేనండి. ఇవి వచ్చేసి ఒక 2 ఎల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి, జీలకర్ర, పుట్నాల పప్పు. పుట్నాల పప్పు ఒక వంతు అయితే ఒక 3 వంతులేమో పల్లీలండి, వేపిన పల్లీలు ఇంతవరకు కావాలి. తర్వాత ఉప్పు, కారం, ఇవి మామూలే కదా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో మీకు చూద్దాం.
ఇప్పుడు మనం కాకరకాయ కారానికి ఎండుమిరకాయలు ఫ్రై చేసుకుందాం.
అండి చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని మంచిగా గ్రైండ్ చేసుకుందాము. వీటిలో కొంచెం శనగపప్పు, మనం చెప్పాను కదా ఇంగ్రీడియంట్, శనగపప్పు, ఎండు కొబ్బరి, ఎల్లుల్లిపాయి, జీలకర్ర, వీటితో యాడ్ చేసుకొని మనం పౌడర్ చేసుకుంటాం ఫైన్గా. మీకు చెప్తాను, మళ్ళీ చూపిస్తా ఉన్నాను. ఇదిగోండి, మనం ఒక పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఇందులో వచ్చేసి ఇప్పుడు మనం కాకరకాయలు ఏమైతే తరిగి పెట్టుకున్నాం కదా, వాటిని ఫ్రై చేసుకుందాం మంచిగా. కొంచెం మంచిగా ఫ్రై అవ్వనిద్దాం వీటిని.
ఫ్రై అవుతున్నాయి ఇప్పుడు. కొంచెం ఇంకా ఫ్రై అవ్వాలి ఇవి, కొంచెం అవనిద్దాము. ఫ్రై అయిపోయాయి కాకరకాయ ముక్కలు. ఇలా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలో చెప్తాం. ఇప్పుడు వీటిని కొంచెం పక్కకు తీసుకొని, మధ్యలో నూనె ఉంది కదా, దీన్ని ఒక స్పూను మినప్పప్పు, మినప్పప్పు టేస్ట్ కోసం అండి, ఇది ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట మినప్పప్పు. ఒక స్పూన్ వచ్చేసి ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎందుకంటే ఆల్రెడీ మనం కారంలో జీలకర్ర వేసే చేసాం కాబట్టి కొంచెం ఇది కొంచెం వేగాలి ఇది. అసలు అయింది ఏంటంటే కరివేపాకు అండి, మస్ట్ అండ్ షూర్ కరివేపాకు కంపల్సరీ వేయాలి.
కరివేపాకు మంచి అరోమా అన్నమాట. కరివేపాకు కంపల్సరీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మెయిన్ కరివేపాకేనండి దీనికి మంచి టేస్ట్ కోసం. ఇది చూడండి ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఈ పౌడర్, ఇవన్నీ కలిపిన ఇంగ్రీడియంట్ ఇది. దీంతో మనం పౌడర్ చేసుకున్నాం కదా, దీన్ని ఫైన్గా ఇప్పుడు మనం ఇందులో వేసుకుంటాం. చూడండి ఒకసారి చూపిస్తాం. చూసారా మంచిగా ఎలా అయిపోయిందో. ఇలా చేసుకోండి చక్కగా మనకి ఒక నెల అయినా కూడా స్టాక్ పెట్టుకోవచ్చు. ఇలాగ చేసుకుంటే ఫ్రిడ్జ్లో కూడా అవసరం ఉండదండి. ఎప్పుడైనా సడన్గా మనకి కర్రీస్ లేనప్పుడు ఇలాగ చేసుకొని మనం ఏదైనా ఒక చిన్న బౌల్లో, అదే చిన్న గాజు దాంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 మంత్ అయినా సరే నిల్వ ఉంటుంది. ఇలా చేసి పెట్టుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటదండి, మామూలుగా ఉండదన్నమాట. ఇంకా చూడండి ఆ టేస్ట్ వేరు, మీకు చూపిస్తాను చూడండి ఎలా అయిందో. ఇంకొంచెం దీన్ని ఒక 2 minutes అయితే అయిపోతుంది. చూడండి ఇప్పుడు ఎలా అయిపోయింది, మంచిగా కాకరకాయ కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. సూపర్ అంటే సూపర్ అండి, చూడండి ఎంత బాగుందో. పొడి పొడిగా చక్కగా చాలా బాగుంటుందండి టేస్ట్.
ఎందుకంటే అయిపోయింది చూసారా, మంచి అరోమాతో కాకరకాయ ఫ్రై, కాకరకాయ కారం నిల్వ చేసుకునేటట్టు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చూద్దాము. ఇదిగోండి వేడి వేడి రైస్, మనం రైస్తో ఈ కారం వేసుకొని కొంచెం మన నెయ్యి లేకపోతే ఎలాగా, నెయ్యి ఉండాలి, నెయ్యి ఉంటేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి ఒకసారి. ఆహా, నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎప్పుడు ఎప్పుడు ముద్ద పెట్టుకుందామని అంత బాగుంది. మంచి సువాసనతో కాకరకాయ కారం చాలా బాగుంటుంది. మనకి జర్నీలో క్యారీ చేయటానికైతే ఎక్స్పెషల్లీ అసలు చాలా బాగుంటుందండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మనం ఇంకా ఎక్కడికైనా తీసుకెళ్ళి తినటానికి కానీ బాగుంటుంది అన్నమాట. చాలా చాలా అంటే చాలా టేస్ట్. చూడండి ఎంత బాగుందో. నేను తిని చెప్తాను చూడండి. అస్సలు మామూలుగా లేదు, సూపర్ టేస్ట్ అండి. అస్సలు మొత్తం అన్నమంతా ఇంకా దీంతోనే తినేయాలనిపిస్తుంది, ఇంకా వేరే కూర కూడా అవసరం లేదు. చూసారా ఎంత బాగుందో, అసలు టేస్ట్ మాత్రం మామూలుగా లేదండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంది అసలు. చాలా అంటే చాలా అన్నమాట. అసలు ఒక్కసారి తిని చూసి అసలు ప్రతి ముద్దని ఆస్వాదిస్తూ తింటారు మీరు కూడా. చాలా బాగుంది, చాలా అంటే చాలా టేస్టీ. చూడండి అసలు ఎంత బాగుందో.
కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోండి, ఓకేనా? కంపల్సరీ మీరు మాత్రం ఈ రెసిపీ ట్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే కనుక.